ఇళ్ల మధ్యలో మురికి బావి దోమలకు నిలయంగా మారి రోగాల బారిన పడుతున్న చుట్టుపక్కల ప్రజలు. జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం ఉప్పుగల్ గ్రామంలో ఊరి నడిమధ్యలో నిరుపయోగంగా ఉన్న వెనుకటి బాయి బొంద, యాదవవాడ మధ్యలో ఉన్న బాయి బొంద వల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోంది. వర్షాలు పడడం వల్ల బాయి బొంద నిండి దోమలకు నిలయంగా మారి చుట్టుపక్కల ఉన్న ఇళ్లలోని పిల్లలు, పెద్దలు డెంగ్యూ, మలేరియా వంటి బారిన పడుతున్నారని, అంతేకాకుండా ఊరిలో ఏ ఫంక్షన్ జరిగినా లేదా ఏదైనా తీసుకువచ్చి అదే బావిలో పడేస్తుండడం వల్ల జంతువులు కుళ్ళిపోయిన వాసన వస్తుండడంతో చుట్టుపక్కల వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ కుళ్ళు కంపు భరించలేక అనారోగ్యాల పాలవుతున్నామని ఎన్నిమార్లు గతంలో ఉన్న సర్పంచ్, ఎంపీటీసీ, ఎమ్మెల్యే లాంటి వారికి చెప్పినా ఫలితం లేదని, గత కొన్నేళ్ల నుండి గ్రామ పంచాయతీ తరపున చాటింపు వేయించి బాయిబొంద ఎవరిదో తెలుసుకుని మూయించాలని, లేని పక్షంలో గ్రామ పంచాయతీలో ఒక తీర్మానం ప్రవేశపెట్టి ఆ బావిని ఆధీనంలోకి తీసుకోవాలని, గ్రామ పంచాయతీ తరపున కూడిపించాలని ప్రజలు కోరుతున్నారు.
సంగి స్వరూప, మాది ఉప్పుగల్, జఫర్గఢ్ మండలం, జనగాం జిల్లా. మా ఇంటి పక్కన బొందు ఉండడం వల్ల మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి, చాలా రోగాలు వస్తున్నాయి, జ్వరాలు, నొప్పులు మీద అని లొల్లు పెడుతుర్రు. గొర్రె పిల్లలు చచ్చిపోయినా, కుక్కలు చచ్చిపోయినా, ఏది చచ్చిపోయినా తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు. లొల్లులు అవుతున్నాయి బాగా. ఈ బొంద వల్ల మాకు నష్టం ఉన్నది. పిల్లలు, చిన్న పిల్లలు ఆడుకుంటూ వచ్చి పడతారు, బాలు అవి ఇవి పడేసరికి అలా పడతారు, ఇబ్బందులు అవుతున్నాయి సార్. ఇది కూడిపాలని కోరుకుంటాను. గ్రామ పంచాయతీ కూడా అది ఎవరిదో తెలుసుకోర్రమ్మా అని అంటారు. వాళ్ళు ఎవరు ముందుకు రావట్లేదు సార్. చాలా ఏళ్ళ నుండి ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని ఎలక్షన్లు అయినా, ఎన్ని ఓట్లు అయినా ముందు కూడా చెప్పినా కూడిపట్లేరు సార్. ఇబ్బంది అవుతుంది, దాంతో మాకు కూడిపాలని కోరుకుంటున్నాం అంతే.
పేరు సర్ల రంజిత్ కుమారు, ఊరు ఉప్పుగల్లు, మండలం జఫర్గఢ్, జిల్లా జనగాం. మా ఇంటి పక్కన పెద్ద బొంద ఉన్నది. చిన్నపిల్లలు ఉన్నారు, అందరికీ దోమలు ఈగలు కుడుతున్నాయి. ఈ బొంద గుడపని చాలా సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, ఎంపీటీసీలకు అందరూ చెప్పిన ఎవరు స్పందిస్తలేరు. ల్యాండ్ ఓనర్ చెప్తాను, అంగన్వాడి కడతాం, అది కడతాం, ఇది కడతాం అన్నారు. ఎవరు స్పందిస్తలేరు. రెండు వేల పదహారు నుంచి వెళ్ళి చాలా ఇబ్బంది అవుతున్నాయి. చాలా బొందలు గుడిపిల్లు, మన గట్టు రాజు బొందలు గుడిపిల్లు, మన బైరు రమ బొంద గుడిపిల్లు. మా బొంద మాత్రం గుడిపిల్లేరు, ఎవరు అధికారులు స్పందిస్తలేరు. దాని గురించి మా యొక్క మన గ్రామ పంచాయతీ పోతే ల్యాండ్ ఓనర్ ఎవరో ఉన్నారో వాళ్ళు గ్రామ పంచాయతీ రాసితే గుడిపుతామని వాళ్ళు అంటారు. గ్రామ పంచాయతీ రాసుకున్న గట్టు రాజు బొంద గుడిపిల్లు, బైరు రామ బొంద గుడిపిల్లు, మా బొంద మాత్రం గుడుపుతలేరు. ఎవరు అసలు అసలు స్పందిస్తలేరు.
కుక్కలు కుక్కలు దుడ్డలు అన్ని చచ్చిపోయినాయి. లేతాలు మన అన్ని చాలా మంది బీరిసలు గిరిసలు అన్ని ఇంట్లో చెత్త చెదరం అన్ని ఇల్లే ఎత్తాలు. ఎవరినైనా అడిగితే నీదా నీకేం అవసరం అని ఇట్లా అంటారు.
అందరికీ ఈ తొమ్మిదో వార్డులో ఈ బొంద చాలా కాలం నుంచి ఉన్నది. ఈ బొంద, ఈ మరిబాయి బొంద అని దీనికి ఒక పేరు కూడా ఉన్నది. ఇది అందరికీ తెలుసు, గ్రామస్తులందరికీ, వివిధ రాజకీయ నాయకవేత్తలకు కూడా తెలుసు. చాలాసార్లు ఈ ఈ యొక్క బొంద ద్వారా అనేక ఏవి కుక్క చచ్చిపోయినా, నక్క చచ్చిపోయినా, ఎలకలు చచ్చిపోయినా, ఇంకేదైనా చెత్త చెదారం అంతా వేయడం ద్వారా ఈ వాటర్ వర్షాకాలంలో వాటర్ బాగా నిండి మొత్తం మురుగు నీరు మురుగు కాలువల కంటే ఎక్కువ దుర్వాసన రావడము, ఇక్కడ ఉన్నటువంటి చుట్టూ ఈ ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ అనేక అనివార్య రోగాలు రావడం జరుగుతూ ఉన్నది. వాళ్ళు వాళ్ళు హాస్పిటల్లో కూడా పోయి వస్తా అంటే కూడా నేను రెండు మూడు సార్లు గ్రామ పంచాయతీ పోయి తెలియజేయడం జరిగింది. గ్రామ సభలు జరిగినప్పుడు కూడా రెండు మూడు సార్లు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి కార్యవ్యవస్థ, కార్యదర్శి వ్యవస్థ కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్పిండ్రు, అది ప్రైవేటు అయితేనేమో వాళ్ళని కూడుకోమని చెప్పండి, లేదంటే గవర్నమెంట్ ఆక్రమించుకుంటారని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఎలక్షన్స్ అనంతరము ఇది ప్రైవేట్దా లేదా మరి గవర్నమెంట్ కన్వర్ట్ చేయడమా చేస్తాము. ఇది తొమ్మిదో వార్డులో ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ ఈ బొంద గుడిపేదాకా మేము నిష్కరించేది లేదు. వందకు వంద శాతం ఈ ఎలక్షన్స్ అనంతరం ఈ బొంద గుడుపుతామని కూడా విజ్ఞప్తి చేస్తూ, మరీ మరీ గెలిచినటువంటి వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈ గుడిప కూడిపోయేదాకా వాళ్ళు వాళ్ళను వదిలిపెట్టే ప్రసక్తి ఉండదని కూడా ఈ విజ్ఞప్తి.